చెప్పారు కదా మాకు మళ్ళీ నూట యాభై రాబోతున్నాయని.
హ్మ్. అదే అదే అంటున్నాను.
అది శపథాలు కాదు, నాయకుడు చెప్పేటటువంటిది వాళ్ళ స్టేట్మెంట్.
హ్మ్. హ్మ్.
లగడపాటి రాజగోపాల్ని ఇప్పుడు ఎవరితో కంపేర్ చేయాలంటే రవిప్రకాష్తో కంపేర్ చేయాలి. ఎందుకంటే జోస్యాలు చెప్పింది వాళ్ళు.
హ్మ్.
అయితే ఆయన శపథం చేశాడు, ఈయన ఏ శపథం చేయలే.
చేయలేదు. అదే.
రవిప్రకాష్ గారు అంచనాన్నే చెప్పారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళిద్దరిది కౌంట్ చేయాలి కానీ జగన్మోహన్ రెడ్డి స్టేట్మెంట్ అందులో కౌంట్ చేయడానికి వీల్లేదు.
హ్మ్.
jagan తన యాటిట్యూడ్ ఎప్పుడైనా అబ్జర్వ్ చేస్తే ఓ పది మోసపు మాటలు చెప్పి ఓట్లు అడిగేటటువంటి కాన్సెప్ట్ ఎప్పుడు అలవాట్లేదు అతనికి.
హ్మ్.
కాకపోతే చెయ్యని దాన్ని గురించి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడం కింద వాళ్ళ చేత పిచ్చి ఊరుకుంటాడు.
హ్మ్.
లైక్ జాబ్ క్యాలెండరు, సిపిఎస్ ఏ సజ్జలతోనే చెప్పించాడు కానీ అతను ఆన్సర్ చేయడు.
హ్మ్. అవును. హ్మ్.
చేస్తానన్నదే చెప్తాడు. అందులో తేడాలు వచ్చిన వాటి తోడు కింద వాళ్ళతో చెప్పిస్తాడు కానీ అతను మాట్లాడు, తను మాట్లాడాలనుకున్నదే మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్.
అది వేగ్గా ఎప్పుడు మాట్లాడినట్టుగా అనిపించదు మనకి.
హ్మ్.
అతను హోంవర్క్ చేశాక మాట్లాడతాడు.
హ్మ్.
ఆ హోంవర్క్ పరంగా సక్సెస్ అంటే అసలు లేకపోతే వాలంటీర్ వ్యవస్థను ఎవడు ఊహిస్తాడు యాభై ఏళ్ళకు ఒకళ్ళు అనేటువంటిది, లేకపోతే గ్రామ సచివాలయ వ్యవస్థ ఎవడు ఊహిస్తాడు రెండు వేల ఏళ్ళకు ఒకటి అనేటువంటిది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది చెప్పినప్పుడు నవ్వుకున్నాం, ప్రాక్టికల్గా సాధ్యమైంది కదా.
హ్మ్. హ్మ్.
అట్లాగే ఇది నవ్వులాట.